పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి పన్నెండవ తారీఖు ఆదివారం ఈనాడు తల్లి శ్రీ సభ క్రీస్తు బాప్తిస్మ పండుగను ఘనంగా జరుపుకుంటున్న ఈ శుభ సమయాన ప్రభువుని దైవ సేవకుడికి వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది. పవిత్ర ఆత్మ పావురం వలె ఆయనపై దిగివచ్చారు. బాప్తిస్మం ద్వారా లోకరక్షణ ఉద్యమానికి శ్రీకారం. యేసు సాక్షాత్తు దైవ కుమారుడు. ఈ అంశాలపై ఈనాటి ఈ యొక్క సందేశాన్ని ధ్యానించుదాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు మరియు తొమ్మిదో వచనం నుండి పదకొండవ వచనం వరకు. పునీత పౌలు తీతుకు రాసిన లేఖ రెండో అధ్యాయం పదకొండవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు మరియు మూడో అధ్యాయం నాలుగో వచనం నుండి ఏడవ వచనం వరకు. లూకా సువార్త మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనములు మరియు ఇరవై ఒకటి వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. ఇది చూసిన ప్రజలు ఈ యోహానే క్రీస్తేనేమో అని తమలో తాము ఆలోచించుకొంచుండగా యోహాను వారితో ఇట్లా నేను నేను నీటితో మీకు బాప్తిస్మమునిచ్చుచున్నాను, కానీ నాకంటే అధికుడు ఒకడు రానున్నాడు. నేను ఆయన పాదరక్షల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను. ఆయన మీకు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ జ్ఞానస్నానం చేయించును. జనులందరూ బాప్తిస్మం పొందిన పిదప యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురం వలె ఆయనపై దిగివచ్చెను. ధ్యానాంశం: పవిత్రాత్మ పావురం వలె ఆయనపై దిగివచ్చారు. పాత నిబంధనలో మోషే చట్ట ప్రకారం అభిషిక్తుడు ప్రత్యక్ష గుడారంలోనికి అడుగిడినప్పుడు కానీ, బలిపీఠం మీద దహన బలులు అర్పించినప్పుడు కానీ కాళ్ళు చేతులు కడుక్కొనవలెననియు నిర్గమకాండం ముప్పై అధ్యాయం పదిహేడు వచనం నుండి ఇరవై ఒకటి వచనం వరకు. లేవీయులు కుష్ఠువాన్ని శుద్ధి చేయుటలో స్నానం చేయు విధానం లేవి గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనములు తెలుపబడుతుంది. దీనినే కొందరు అభ్యంగన స్నానం అందరు. అభిషక్తులు చేయించు స్నానమును అభ్యంగ స్నానం అందరు. రాజుల రెండో గ్రంథంలో ఐదో అధ్యాయం అభిషక్తుడైన ఎలీషా ప్రవక్త సూచించిన విధంగా జోర్డాన్ నదిలో ఏడుసార్లు మునిగి అభ్యంగన స్నానం చేయగా సీరియనుడైన నామాను కుష్టు వ్యాధి తొలగిపోయి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థతను చేకూర్చినది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు.
నేను మీపై శుభ్రమైన జలములు చల్లి మిమ్ము శుద్ధి చేయుదును, మీకు నూతన హృదయమును దయచేయుదును, నూతన ఆత్మను మీలో నుంచెదను అనే జ్ఞానస్నానం గురించి ప్రబోధించెను. మనం పిలిచే బాప్తిస్మం లేదా జ్ఞానస్నానం ప్రతి మతంలోనూ వివిధ పేర్లతో, వివిధ పద్ధతుల్లో, వివిధ రీతుల్లో ఉన్నది. మొదటి దైవ సంస్కారంగా ఉన్నది. ఈనాటి మొదటి పఠనంలో మెస్సియా యేసుక్రీస్తు బాప్తిస్మము లేదా జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు పవిత్రాత్మతోనూ శక్తితోనూ అభిషేకిస్తానని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. మెస్సియా జ్ఞానస్నానం ద్వారా అభిషేకించినప్పుడు బలాఢ్యుని చేసి బలము నొసగితిని అని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. జ్ఞానస్నానం ద్వారా అభిషేకింపబడిన మెస్సియా ఏమేమి చేయబోతున్నాడో దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ప్రకటిస్తూ ఉన్నాడు. ఈనాటి సువిశేష పఠనంలో మెస్సియా జ్ఞానస్నానం స్వీకరించక ముందు ఏలియా ప్రవక్త రూపంలోనున్న నూతన ఏలియా అయిన బాప్తిస్మ యోహాను మెస్సియా రా గురించి, మెస్సియా బాప్తిస్మం గురించి బోధిస్తూ ఉన్నాడు. మెస్సియా జ్ఞాన స్నానముకు రాగానే ఆయన మీకు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ జ్ఞానస్నానం చేయించును అని తెలియచేసి, మెస్సియా రాగానే జ్ఞానస్నానం ఇవ్వగా ఆకాశం తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురం వలె మెస్సియాపై దిగిరాగా, నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని దేవుడే స్వయంగా ప్రకటించాడు. ఆ విధంగా ఈనాటి రెండవ పట్టణంలో బాప్తిస్మ యోహాను బోధించిన బాప్తిస్మ అనంతరం గలిలయలో ప్రారంభమై యూదయ అంతటా వ్యాపించిన మహత్తర సంఘటన మీ అందరికీ తెలిసినదేనని పేతురు బోధిస్తూ, యేసు ప్రభు మెస్సీగా బాప్తిస్మమును అభిషేకంగా స్వీకరించి చేసిన అద్భుత క్రియల గురించి సాక్ష్యమిచ్చుచున్నాడు. ప్రియ స్నేహితులారా, మరి మీరు హృదయ పరివర్తన చెందుడి, దేవుని రాజ్యం సమీపించింది అంటూ బాప్తిస్మ యోహాను ప్రజలకు బోధించసాగెను. మార్కు సువార్త ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనములు. అప్పటికి నాలుగు వందల సంవత్సరాల క్రితం దేవుని వాక్కు ఎచ్చట ప్రకటించబడలేదు. ప్రజలు దేవుని వాక్కుకై ఆకలిగొని ఉన్నారు. దేవుడు వారి ఆకలిని తీర్చడానికి సాక్షాత్తు తన కుమారుడినే పంపించాడు. చీకట్లో ఒక ఆశాకిరణంగా యోహాను మాటలు యూదా ప్రజలను ఊరడించాయి. కొందరైతే ఆయనే క్రీస్తు అన్నారు.
కానీ యోహాను వారిని వారించాడు. నేను ఆయన పాదరక్షకుల వారును విప్పుటకు కూడా యోగ్యుడను కాను అని సాక్ష్యమిచ్చాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. అటువంటి యోహాను వద్దకు క్రీస్తు తపోస్నానం పొందడానికై వెళ్ళాడు. అక్కడికి యోహాను వారిస్తూ, అయ్యా, నేను కూడా నీ చేత రక్షింపబడవలసిన వాడినే. అటువంటి నేను ఈ స్నానానికి నీకు ఇవ్వడమా? నేను అందులకు అర్హుడను కాను అని తన స్థానాన్ని, స్థాయిని ఒప్పుకున్నాడు. అయినప్పటికీ క్రీస్తు ఇప్పటికీ దీనిని ఇలా జరగనిమ్ము, ఇది ఇలా జరగటం దైవ చిత్తం అని అన్నారు. ఆదిమ క్రైస్తవులు ఈ విషయం చాలా తలపోటుగానే తెచ్చింది. పశ్చాత్తాపానికి సూచకమైనది యోహాను స్నానం. మరి ఏ పాపం లేని క్రీస్తు ఎందుకు ఈ స్నానాన్ని స్వీకరించాలి? వారు చాలా గట్టిగానే ధ్యానించారు. గొప్ప వేద సత్యం బయటపడింది. అందరినీ ఆనందంలో ముంచివేసింది. క్రీస్తు స్వీకరించిన తపోస్నానం ఒక గొప్ప సూచక క్రియ. రానున్న కాలంలో జరగబోవు శ్రమల స్నానాన్ని ఇది సూచిస్తుంది. ఇతడు పాపమే తెలియని పావనమూర్తి, కానీ మన పాప భారాన్ని సిలువలో తన మీద వేసుకుని మోసాడు. స్థానంలో స్నానంలో నీటిలో మునగటం మరణాన్ని సూచిస్తుంది, లేవడం పునరుత్థానాన్ని సూచిస్తుంది. కొలస్సీలకు రాయబడిన లేఖ రెండో అధ్యాయం పన్నెండవ వచనం. ఈ స్నానం ద్వారా క్రీస్తు తన తండ్రితో మాట్లాడాడు. తాను తండ్రి చిత్తం ప్రకారం జీవించడానికి సిద్ధమేనని, ఈ చిత్తం మరణమే అయితే అనుభవించడానికి వెనుకాడనని సూచించాడు. ఇది ఒక క్రియలో కూడిన సంభాషణ. క్రీస్తుని వినయ విధేయతలను క్రీస్తు స్వీకరించిన ఈ స్నానం సూచిస్తుంది. తనను తాను రిక్తుని చేసుకుని సిలువలో చనిపోయిన క్రీస్తుని వినయాన్ని, విధేయతను సూచించే క్రియ. తనకంటే తక్కువ వాడైన యోహాను చేతులతో క్రీస్తు తీసుకున్న స్నానం తనను తాను రిక్తుని చేసుకుని సిలువలో చనిపోయిన క్రీస్తు వినయాన్ని, విధేయతను, తగ్గింపుతనాన్ని సూచిస్తూ ఉంది. ఎప్పుడైతే తండ్రి చిత్తానికి విధేయత ప్రకటించాడో అవిధేయతకు కర్త అయిన సాతాను కంగారు పడింది. కానీ దేవుడు మాత్రం తన ప్రియపుత్రుని చూచి అంతటి విధేయత గల తనయుని ఎడల ఆనందించాడు. సంతోషం పట్టలేక ఈయన నా ప్రియమైన కుమారుడు అని లోకానికి ఉత్సాహంతో ప్రకటించాడు. తన ఆత్మను పావురం రూపంలో పంపించి తన తనయుని అభిషేకించి అభిషేకించాడు. త్రియేక దైవం అచ్చట ఆనందంతో ప్రత్యక్షమైంది. ఈ ఆనందాన్ని రేపటి రోజున తన బిడ్డలందరికీ అనుగ్రహించాలనే ఆ దేవుని ఆశ. అందుకే క్రీస్తు శిలువ మరణానికి వెనుకాడనన్నాడు, సాతానును ఓడిస్తానన్నాడు. ఈ ఆనందం వల్ల సాతానుకు కన్నుకుట్టింది. ఆయనను బాధించి వేధించి భయపెట్టి తండ్రికి ఆయన చూపిస్తున్న విధేయత నుండి దూరం చేయాలని చూసింది. అందుకే శోధింపనారంభించింది. కానీ ఆయన దానికి లొంగేవాడు కాదు. ఎడారిలో శోధింపబడ్డాడు. ఎడారి శ్రమలకు వేదనలకు చిహ్నం. సెలయేరులో కూడిన సారవంతమైన భూమి ఆనందానికి చిహ్నం. ఆ శ్రమల స్థితిలో కూడా క్రీస్తు దానికి లొంగలేదు. నిజమైన జీవం, ఆనందం, ఘనత, సౌభాగ్యం అన్నీ ప్రభు అయిన దేవుని వలనే దొరుకుతాయని సాతానుకు తెలియచేశాడు. దాని కళ్ళబొల్లు మాటలకు లెక్క చేయలేదు. నలభై రోజుల ఉపవాసం ఆయన పరిపూర్ణంగా బలహీనుడయ్యాడు అని సూచిస్తుంది. అలాంటి స్థితిలో కూడా సాతాను పన్నాగం పారలేదు. రొట్టెల వల్ల వచ్చు ఆనందం జీవం కంటే దేవుని వలన, ఆయన వాక్కు వలన వచ్చు ఆనందం గొప్పది అని తెలియచేస్తూ ఉన్నాడు. శాశ్వతమైనది జీవం దా అని దాన్ని సైతాన్ని వెళ్ళగొట్టాడు. ఈ లోకంలోని ఐశ్వర్యం నీది కాదు, నా ప్రభువుదే. నిజమైన ఐశ్వర్యం, సౌభాగ్యం నా ప్రభువే అన్నాడు. నీకు ఆరాధన చేయటం కాదు, నీవు కూడా వెళ్ళి ఆ ప్రభువుని ఆరాధించాలి. అందరికీ ప్రభువు నా తండ్రి అన్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి పదకొండో వచనం వరకు. సాతాను ఆయన్ని ఓడించలేకపోయింది. నలభై సంవత్సరాలు ఎడారిలో ప్రయాణించి అనేక శోధనలకు గురి అయిన ఇజ్రాయేలు జాతిని సూచిస్తుంది. వారి ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో వారు పలుమార్లు శోధనలో పడిపోయి సాతానుకు బానిసలయ్యారు. కానీ క్రీస్తు తన శోధనల యందు చిక్కుకొనకుండా సాతాన్ని ఎదుర్కొని విజయం సాధించాడు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క గొప్ప పండుగను మనం ధ్యానిస్తూ ఉండగా మనం కూడా చిన్న వయసులో జ్ఞానస్నాన్ని స్వీకరించాం. తెలిసి తెలియని వయసులో తల్లిదండ్రుల ద్వారా గురువు మనకి జ్ఞానస్నాన్ని ఇవ్వటం జరిగింది. ఆనాడు మనందరం కూడా జ్ఞాన స్నానం అగ్నితోనూ పవిత్ర ఆత్మతో ఇచ్చారు. మరి అటువంటి జ్ఞాన స్నాన అభ్యంగనాలని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆనాడు ఇచ్చిన ప్రతి ప్రమాణాన్ని నిలుపుకుందాం. దేవుడే సర్వస్వం, దేవుడు తప్ప వేరే ఒక దేవుడు లేడని, ఏసే దేవుడని ప్రకటించుదాం. ఆ ప్రకటించిన వాక్యాన్ని మననం చేద్దాం. మననం చేసిన వాక్యాన్ని జీవించుదాం. ప్రభువుకి ఇష్టలుగా జీవించటానికి తయారవుదాం. దయగల దేవుడు మన యొక్క అభ్యంగనాన్ని, అభిషేకాన్ని మనకి దయచేసి మనల్ని దీవించుదురుగాక. ఆయనకు నిశ్చలమైన క్రైస్తవులుగా, దృఢమైన క్రైస్తవులుగా, ఆత్మతో నిండిన క్రైస్తవులుగా జీవించుదాం. సువార్తను నలుదిశలా ప్రకటించడానికి ఆయన యొక్క పవిత్రాత్మ వరాలను, ఫలాలను దయచేయమని వేడుకొందాం. సేవలో కుషించిపోతున్న సమయంలో, మరి దేవుని ధిక్కరించిన సమయాల్లో ఆ ప్రభువుని క్షమించమని వేడుకొందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.